ప్రముఖ బెంగాలీ నటి అనుష్క మోనీ మోహన్ దాస్ను మహారాష్ట్రలోని Thane Police వ్యభిచారం ఆరోపణల మేరకు arrest చేశారు. పోలీసులకు అందిన సమాచారం మేరకు ఆమె కొంతమంది యువతులతో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు తెలిసింది. బెంగాలీ నటి అనుష్క మోనీ మోహన్ దాస్ పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బెంగాలీ సినీ పరిశ్రమలో పలు సినిమాలతో పాటు టీవీ సీరియల్స్లో నటించి ఆమె గుర్తింపు పొందింది. అయితే తాజాగా ఆమెను మహారాష్ట్రలోని ఠాణే జిల్లా పోలీసులు arrest చేశారు. అనుష్క మోనీ కొంతమంది యువతులతో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో పక్కా ప్లాన్తో ఆమెను arrest చేశారు. అలాగే వ్యభిచార కూపంలో చిక్కుకున్న మరో ఇద్దరు నటీమణులను కూడా రక్షించారు. ఈ ఘటన బెంగాలీ సినీ ఇండస్ట్రీలో కలకలం రేపింది. ఆమెపై గతంలోనూ కొన్ని ఆరోపణలు ఉన్నట్లు తెలుస్తోంది. మొదట కస్టమర్స్ రూపంలో అనుష్క మోనీని పోలీసులే సంప్రదించారు. ఒక మాల్లో వారి నుంచి ఆమె డబ్బు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆమెపై భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ నూట నలభై మూడు కింద మానవ అక్రమ రవాణాకు సంబంధించి అనైతిక ట్రాఫిక్ చట్టం నిబంధనల కింద కేసు నమోదు చేయబడింది. రక్షించబడిన మహిళలను షెల్టర్ హోంకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఈ వ్యభిచార ముఠా వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలో విచారిస్తున్నట్లు బల్లాల్ తెలిపారు. ఈ ఘటన బెంగాలీ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించింది. పోలీసులు మరిన్ని వివరాల కోసం విచారణ చేపట్టారు. ఈ కేసులో ఇతరత్రా పాత్రలు ఉన్నాయా అనే దిశగా దర్యాప్తు జరుగుతోంది.